Twenty twenty four year క్లైమాక్స్‌కు వచ్చేసింది. మరో పదహారు రోజుల్లో రెండువేల ఇరవై నాలుగు ముగియనుంది. ఈ ఏడాది ఎన్నో సంచలనాలకు, చరిత్రకు సాక్ష్యంగా నిలిచింది. ఎవ్రీ ఇయర్ డిసెంబర్ సెకండ్ వీకులో ఇంటర్నెట్లో ఎక్కువగా వెతికిన వారి గురించి లిస్టు విడుదల చేస్తుంది గూగుల్. ఈసారి గూగుల్ సెర్చ్లో టాప్ ఫైవ్లో ఉన్న ఒకే ఒక్క తెలుగోడు పవన్. అసలు పవన్ ఎలా ట్రెండింగ్లోకి వచ్చాడు? ఆయనతో పాటు ఉన్న మిగిలిన నలుగురు ఎవరు? Watch the story. Telugu రాష్ట్రాల్లో ఆయన మూవీ విడుదలైందంటే చాలు ఇక థియేటర్లలో పెద్ద పండుగే. ఆయనంటేనే ఒక క్రేజ్, ఒక బజ్, ఒక మాస్ హిస్టీరియా. రెండువేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో రాష్ట్రంలో పార్టీని గెలిపించుకోవడమే కాకుండా వంద శాతం స్ట్రైక్ రేటు సాధించి హిస్టరీ క్రియేట్ చేశారు. మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోటా మహాయుతి కూటమిని గెలిపించి మోడీకి ఊతమిచ్చిన ఒకే ఒక్క తెలుగోడు power star Pawan Kalyan. Lok Sabha elections తర్వాత యావత్ దేశం ఎవరీ pawankalyan అంటూ గూగుల్ తల్లిని అడగటం మొదలుపెట్టారు. ఏపీ ఎన్నికల్లో కూటమి గెలుపుకు కారణమయ్యి ప్రధాని మోడీతో శభాష్ అనిపించుకున్నారు పవన్. తెలుగు రాష్ట్రాల్లో ఎవరికీ సాధ్యం కాని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు సాధించి పవనంటే సినిమాలే కాదు రాజకీయాల్లోనూ పవర్ స్టార్ అనిపించుకున్నారు. యాక్టర్గా, హిందూ ధర్మాన్ని కాపాడేందుకు వచ్చిన వారియర్లా ఏపీ డిప్యూటీ సీఎంగా ప్రజలకు దగ్గరయ్యారు పవన్. కారణమేదైనా సరే పవన్ గురించి ఈ ఏడాది గూగుల్లో తెగ వెతికేశారు. ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షా, సోనియాగాంధీ, రాహుల్ గాంధీ వంటి హేమాహేమీలను కాదని pawankalyan గురించి తెలుసుకునేందుకు యావత్ దేశం ప్రయత్నించిందని గూగుల్ చెబుతోంది. గూగుల్ సెర్చ్లో టాప్ ఫైవ్లో పవన్ ఐదో స్థానంలో ఉన్నారు. మహారాష్ట్రలో మహాయుతి కూటమి తరపున ప్రచారం చేశారు. పవన్ ప్రచారం చేసిన పూణే కంటోన్మెంట్, బల్లార్పూర్, డెగ్లూర్, షోలాపూర్ నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులే గెలిచారు. నియోజకవర్గాల వారీగా చూసుకుంటే పూణే కంటోన్మెంట్ నియోజకవర్గంలో మహాయుతి కూటమి తరపున బీజేపీ అభ్యర్థి కాంబ్లే సునీల్ ధ్యాన్ దేవ్ బరిలోకి దిగారు. ఈ నియోజకవర్గంలో తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండటంతో పవన్ కళ్యాణ్ని వ్యూహాత్మకంగా ప్రచారంలోకి దించింది బీజేపీ. ఈ ప్రభావం ఎన్నికలపై పడి బీజేపీ పదివేల పైచిలుకు ఓట్ల తేడాతో విజయం సాధించారు. పూణే కంటోన్మెంటు సునీల్ ధ్యాన్ దేవ్కు మొత్తం డెబ్బై ఆరు వేల ముప్పై రెండు ఓట్లు రాగా, మహావికాస్ అఘాడీ తరపున పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ ఆనందరావుకు కేవలం అరవై ఐదు వేల ఏడు వందల పన్నెండు ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇక్కడ తెలుగు ప్రజల ఓట్లు చాలా కీలకం కాబట్టి పవన్ ప్రచారం బాగా పనిచేసిందనే చెప్పాలి. ఆ తర్వాత బల్లార్పూర్ నియోజకవర్గంలో pawankalyan బీజేపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం నిర్వహిస్తే ఇక్కడ కూడా బీజేపీనే విజయం సాధించింది.
మహాయుతి కూటమి తరపున పోటీ చేసిన ముంగతివార్ సుధీర్ సచ్చిదానంద్ ఏకంగా ఇరవై ఆరు వేల నలభై ఏడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సచ్చిదానంద్కు లక్షా నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లు రాగా, కాంగ్రెస్ అభ్యర్థి రావత్ సంతోష్ సింగ్ చందన్ సింగ్కు డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇక్కడ కూడా పవన్ మానియా బాగా పనిచేసిందని అన్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక డెగ్లూర్ నియోజకవర్గంలో కూడా pawankalyan ప్రచారం చేశారు. ఇక్కడ కూడా మహాయుతి కూటమి తరపున పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి అంతపూర్కర్ జితేష్ రావు సాహెబ్ భారీ విజయాన్ని సాధించారు. జితేష్కు మొత్తం లక్షా ఏడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు పోలవగా, మహావికాస్ అఘాడీ కూటమి తరపున పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి నివృత్తి కొండిబా కాంబ్లే సాంగ్వికర్కి కేవలం అరవై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రెండు ఓట్లు వచ్చాయి. ఇలా ఏకంగా నలభై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించింది బీజేపీ. ఇక్కడ బీజేపీకి ఉన్న సపోర్టుతో పాటు పవన్ చేసిన ప్రచారం, ఆయన మాట్లాడిన మాటలు ఓటర్లపై బాగా ప్రభావం చూపించాయని చెబుతారు. డెగ్లూర్ తర్వాత షోలాపూర్ సిటీ సెంట్రల్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి దేవేంద్ర రాజేష్ కోతేకు మద్దతుగా పవన్ ప్రచారం నిర్వహించారు. ఇక్కడ కూడా దేవేంద్రనే గెలిచారు. ఎలక్షన్స్లో దేవేందర్ గెలిచారని అనౌన్స్ చేయగానే స్పందించిన ఆయన pawankalyan ప్రచారం తన విజయానికి ఎంతో దోహదపడిందని అన్నారు. తనకు మద్దతుగా ప్రచారం నిర్వహించిన పవన్ కళ్యాణ్కు దేవేంద్ర ధన్యవాదాలు తెలిపారు. ఇక మహారాష్ట్ర ఎలక్షన్స్ రిజల్ట్స్ రాగానే మోడీ పవన్ను పిలిపించుకొని మాట్లాడారు. అసలు మహాయుతి కూటమి గెలుపుపై ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని అంతా అనుకున్నారు. కానీ పవన్ అడుగు పెట్టేసరికి వార్ వన్ సైడ్ అయిపోయింది. అందుకేనేమో మోడీ ఇచ్చిన ఆ పవనుడు ఎవరంటూ యావత్ దేశం పవర్ స్టార్ గురించి వెతికి టాప్ ఫైవ్లో ఆయన పేరును ఉండేలా చేశారు. ఇక టాప్ ఫోర్లో హార్దిక్ పాండ్యా నిలిచారు. రెండువేల ఇరవై నాలుగు హార్దిక్కు నిజంగా చేదు జ్ఞాపకంగా మిగిలిపోతుందేమో. ప్రొఫెషనల్ లైఫ్తో పాటు పర్సనల్ లైఫ్లోనూ బాగా స్ట్రగులయ్యాడు హార్దిక్. రెండువేల ఇరవై నాలుగు ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ టీమ్ కెప్టెన్గా రోహిత్ను పక్కనపెట్టి హార్దిక్ బాధ్యతలు అప్పగించింది మేనేజ్మెంట్. దీంతో రోహిత్ ఫ్యాన్స్ హార్దిక్ను ఓ ఆట ఆడేసుకున్నారు. ఈ ఏడాది అత్యధికంగా ట్రోలింగుకు గురైన క్రికెటర్ కూడా హార్దికే. అయితే ఈ రెండువేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్లో తన పర్ఫార్మెన్స్తో కమ్బ్యాకిచ్చి క్రికెట్లో హీరో అని అనిపించుకున్నాడు. కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం జీరోగా మారారు. వైఫ్ నటాషాతో విడాకులు తీసుకుని అందరికీ షాకిచ్చాడు హార్దిక్. హార్దిక్ తర్వాత స్థానంలో ఉంటే టాప్ త్రీలో ఉన్నది చిరాగ్ పాస్వాన్. లోక్ జనశక్తి పార్టీ ఫౌండర్ అయిన రామ్ విలాస్ పాస్వాన్ కొడుకే ఈ చిరాగ్ పాస్వాన్. తండ్రి మరణం తర్వాత పార్టీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన చిరాగ్ లోక్సభ ఎన్నికల్లో ఎన్డీయే కూటమికి సపోర్ట్ చేశారు. ఈసారి ఎన్నికల్లో గెలిచి ఏకంగా మోడీ కేబినెట్లో చోటు సంపాదించుకున్నాడు చిరాగ్.
అతి చిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా ఎదిగిన వారిలో చిరాగ్ పేరు సంపాదించాడు. ఇక టాప్ టూలో బీహార్ ముఖ్యమంత్రి, జనతాదళ్ పార్టీ అధినేత నితీష్ కుమార్ ఉన్నారు. ఈ ఏడాది దేశ రాజకీయాల్లో చక్రం తిప్పి కేంద్ర రాజకీయాల్లో కీలకంగా మారారు. లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందే కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ఇండియా కూటమికి గుడ్బై చెప్పేసి మోడీ నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీయే కూటమిలో చేరారు. ఈసారి బీజేపీకి గవర్నమెంట్ ఫామ్ చేసేంత మెజారిటీ రాకపోవటంతో నితీష్ కుమార్, chandrababu ల సాయం కావాల్సి వచ్చింది. అలా దేశ రాజకీయాలను మలుపు తిప్పటంతో ఎవరీ నితీష్ కుమార్ అంటూ ఆయన గురించి తెలుసుకోవటానికి భారత్ తెగ సెర్చ్ చేసింది. ఇక సెర్చింగ్లో టాప్ వన్లో నిలిచారు Vinesh Phogat. India's top wrestling sports person అయిన వినేష్ ఫోగాట్ ఈ ఏడాది జరిగిన పారిస్ ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేశారు. అన్ని రౌండ్స్ని అవలీలగా దాటుకొని వచ్చిన వినేష్ వంద గ్రాముల అధిక బరువు ఉందన్న కారణంతో త్రుటిలో బంగారు పతకాన్ని మిస్ చేసుకుంది. యాభై కిలోల విభాగంలో పోటీపడిన వినేష్ జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ బరువు ఎక్కువ కావటంతో పతకం లేకుండా దేశానికి రావాల్సి వచ్చింది. ఇలా విచిత్రమైన పరిస్థితిలో ఒలింపిక్స్ పతకాన్ని కోల్పోయిన వినేష్ గురించి గూగుల్లో తెగ సెర్చ్ చేశారు. ఇక రీసెంటుగా హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచింది వినేష్. ఇలా ఒకే ఏడాది అటు ఒలింపిక్స్, ఇటు హర్యానా అసెంబ్లీ ఎన్నికలు వినేష్ను బాగా పాపులర్ చేశాయి. అలా గూగుల్ సెర్చ్లో టాప్ వన్లో వినేష్ నిలిచింది. మరి ఈ ఏడాది మీరు ఎవరి గురించి సెర్చ్ చేశారో మాకు కామెంట్ చేయండి.